రంగారెడ్డి జిల్లా Rajendranagar లో మైనర్ బాలికను ట్రాప్ చేసి అత్యాచారానికి పాల్పడ్డాడు కీచక కానిస్టేబుల్. శంషాబాద్ ఎయిర్పోర్ట్ పిఎస్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్నాడు ప్రదీప్. చర్చిలో ఇంటర్ విద్యార్థినితో పరిచయం పెంచుకున్నాడు ప్రదీప్. 4 ఏళ్లుగా ఇద్దరి మధ్య పరిచయం ఉండగా నమ్మించి మోసానికి పాల్పడ్డాడు. ఇప్పటికే కానిస్టేబుల్ ప్రదీప్కు పెళ్లి కాగా తన భార్యకు పిల్లలు పుట్టరని విద్యార్థినిని పెళ్లి చేసుకుంటానని నమ్మించాడు ప్రదీప్. తర్వాత విద్యార్థిని వీడియోలు తీసి బెదిరింపులకు పాల్పడ్డాడు. బాలికకు వీడియోలు పంపించి పలుమార్లు అత్యాచారం చేశాడు. పిలిచినప్పుడు రాకపోతే వీడియోలు బయట పెడతానంటూ భయపెట్టాడు కానిస్టేబుల్. నిన్న సైబరాబాద్ కమిషనర్ను కలిశారు బాధితురాలి కుటుంబ సభ్యులు. సి టీమ్స్ సహాయంతో పోలీసుల్ని ఆశ్రయించారు. బాలిక కుటుంబ సభ్యులను కానిస్టేబుల్ బెదిరించినట్టు తెలుస్తోంది. కానిస్టేబుల్ ప్రదీప్పై పోక్సో యాక్ట్ నమోదు చేసి విచారణ చేపట్టారు పోలీసులు. కానిస్టేబుల్ ఫోన్ నిండా అశ్లీల ఫోటోలు, వీడియోలు ఉన్నట్టు గుర్తించారు. 2020 బ్యాచ్కు చెందిన ప్రదీప్ Rajendranagar, కొంపల్లి, కూకట్పల్లిలో పనిచేశాడు. గతంలో పనిచేసిన స్టేషన్స్లోనూ ప్రదీప్ ఇలాగే వ్యవహరించడంతో అధికారులు సీరియస్ అయ్యారు. ప్రస్తుతం శంషాబాద్ ఎయిర్పోర్ట్ పిఎస్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్నాడు. గతంలోనూ ప్రదీప్ లైంగిక వేధింపుల ఆరోపణలతో సస్పెండ్ అయ్యాడు కానిస్టేబుల్ ప్రదీప్. కానిస్టేబుల్పై క్రమశిక్షణా చర్యలు తీసుకుంటామంటున్న ఏసీపీ శ్రీనివాస్తో మా ప్రతినిధి రాధాకృష్ణ ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం.
Rajendranagar పోలీస్ స్టేషన్లో శంషాబాద్ ఆర్జీఐలో పనిచేస్తున్న కానిస్టేబుల్ ప్రదీప్ పైన ఫోక్సో యాక్ట్ కింద కేసు నమోదు కావడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి మనతో మాట్లాడడానికి Rajendranagar ఏసీపీ శ్రీనివాస్ ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఏంటి సార్, కానిస్టేబుల్ ప్రదీప్ పైన ఫోక్సో యాక్ట్ ఏంటి, అసలు ఆ బాలిక ఏమని ఫిర్యాదు చేసింది ఏంటి?
బాధితురాలు గత 4 సంవత్సరాల నుంచి తనను పరిచయం ఏర్పరచుకుని శారీరకంగా వాడుకున్నాడని చెప్పింది. పెళ్లి చేసుకుంటానని చెప్పి నమ్మించి పెళ్లి చేసుకోలేదనే విధంగా బాధితురాలు తల్లి ఫిర్యాదు మేరకు మేము కేసు నమోదు చేయడం జరిగింది పోక్సో చట్టం కింద.
వీళ్ళిద్దరికి ఎట్లా పరిచయం సార్? ఈ అమ్మాయికి ఇతను కానిస్టేబుల్, ఆ అమ్మాయి మైనర్ బాలిక, అసలు ఎట్లా పరిచయం ఏంటి?
అతను చర్చిలో ప్రార్థనకు వచ్చినప్పుడు వీళ్ళు ఫిర్యాదురాలు వాళ్ళ సంబంధించినటువంటి చర్చి వెళ్ళినప్పుడు వాళ్ళిద్దరికి అక్కడ చర్చ్ ప్రార్థన సమయంలో అక్కడ పరిచయం తెలిసింది.
దాదాపు 4 ఏళ్ళు పరిచయం అని చెప్తున్నారు. ఇప్పుడు అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది అంటే ఏంటి సార్ అసలు?
ఇప్పుడు అంటే 17 ఇయర్స్ అమ్మాయికి ఇప్పుడు ఉంది. వేరే గత సంవత్సరం క్రితం అతను పెళ్లి చేసుకుంటానని చెప్పి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు కాబట్టి ఇప్పుడు వచ్చి ఆమె ఫిర్యాదు ఇచ్చింది కాబట్టి దాని మీద చర్య తీసుకోవడం జరిగింది.
ఈ అమ్మాయి ఏదో ఫోటోలు వీడియోలు ఉన్నాయి, తనను బ్లాక్మెయిల్ చేశాడు, సోషల్ మీడియాలో అప్లోడ్ చేశానని చెప్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం?
అది కూడా ఇప్పుడు వెరిఫై చేసిన ఫోటోలు అవి తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఎవరికైనా చెప్తే నేను ఇవి ఫేస్బుక్లో పోస్ట్ చేస్తానని చెప్పి బెదిరిస్తున్నాడు అనే రకంగా చెప్పినాడు. అవి కూడా వెరిఫై చేస్తాం.
ఇతనిపైన డిపార్ట్మెంటల్ యాక్షన్ తీసుకోవడానికి ఏమైనా ఉన్నతాధికారులకు రిఫర్ చేయబోతున్నారు?
తప్పకుండా ఉంటుందండి. అది మేము ఇప్పుడు రిమాండ్ తర్వాత హయ్యర్ ఆఫీసర్స్కి రిపోర్ట్ చేయడం జరుగుతుంది. Reporting according to report officers disciplinary action తప్పకుండా తీసుకోవడం జరుగుతుంది. Thank you.
ఇది ప్రస్తుతం శ్రీనివాస్ ఏసీపీ చెప్తున్నారు. కేసుకు సంబంధించి 4 ఏళ్ల పరిచయం, ఆ తర్వాత అమ్మాయిని కాకుండా సంవత్సరం క్రితం మరొక అమ్మాయిని పెళ్లి చేసుకోవడంతో ఆమె తనను పెళ్లి చేసుకుంటారని మోసం చేశాడనేది బాధితురాలి తల్లి ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోక్సో యాక్ట్ కింద కానిస్టేబుల్ ప్రదీప్ పైన కేసు నమోదు కూడా చేయడం జరిగింది. ప్రస్తుతం ప్రదీప్ పోలీసులు అదుపులో ఉన్నారు. అతన్ని విచారిస్తున్న పరిస్థితి ఉంది. అలాగే అతను ఈ విషయాన్ని బయటికి చెప్తే ఆమెకు సంబంధించిన ఫోటోలని వీడియోలని సోషల్ మీడియాలో పెడతానని కూడా అతను బ్లాక్మెయిల్ చేసినట్లు కూడా ఫిర్యాదులో పేర్కోవడం జరిగింది. దీంతో ఇతని పైన పోక్సో యాక్ట్తో పాటు ఇతర పలు సెక్షన్ల కింద కూడా కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. కెమెరామెన్ ఎల్వేస్ ప్రసాద్తో రాధాకృష్ణ, NTv, హైదరాబాద్.